హలో అండి, welcome back to another video. ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. లాస్ట్ వీడియో అయితే చూశారు కదా, మా ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకున్నామని చెప్పేసి వీడియో అయితే పోస్ట్ చేశాను. అది ఎవరన్నా చూడుకుంటే మన TCA Vlogsలో అయితే ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూసేయండి. ఇంకా గల్లీలో గణేష్ని అయితే పెట్టారు కదా, అక్కడ పూజ అయితే జరుగుతుంది. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. పూజ ఏ విధంగా జరిగింది అనేసి ఈ వీడియో అయితే ఉంటుంది కంప్లీట్గా. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. మొత్తం వాయిస్ ఓవర్ లేకుండా అంత ఒరిజినల్ వాయిసే పెట్టేస్తున్నాను. వాయిస్ ఓవర్ ఇస్తే ఏం బాగుండటం లేదు, అందుకే ఒరిజినల్ వాయిసే పెడుతున్నాను. చాలా బాగా అయితే జరిగిందండి పూజ. చాలా తొందరగా కూడా అయిపోయినట్లయితే అనిపించింది. ఇక్కడ పూజ చేస్తున్నారు కదా, వీళ్ళే అయితే బొమ్మను తీపిచ్చారు, అందుకోసమే పూజలు అయితే కూర్చున్నారు. ఎవరైతే బొమ్మను తీపిస్తారో వాళ్ళ దంపతులు మాత్రమే పూజలు అయితే కూర్చుంటారు. ప్రతి ఇయర్ కూడా అంతేను. ఇంకా మంత్రాలు ఇవన్నీ కూడా మీకు ఒరిజినల్ వాయిస్లోనే వినిపిస్తాను చూడండి.
నీళ్లు చల్లండి. పుష్పం ఉంది కదా, దాంట్లో అక్కడే పెట్టు, అక్కడే పెట్టు, దాన్ని అంటే దాన్ని తీయకూడదు. కలశోదకేన పూజా ద్రవ్యాణం సంప్రోక్ష. వస్తువుల మీద చల్లండి ముందు. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. పూజా ద్రవ్యేన బ్రహ్మ ఇవన్నీ ఎదురుగా ఉండేవి తీసి కింద పెట్టుకోండి. ఎవరి ప్రసాదాలు వాళ్ళ దగ్గర పెట్టుకోండి. కనపడదు అక్కడ పూజ ఏం జరిగేది అది. గమనార్థం తు రాక్షసాం కురు ఘంటారవం దత్వా దేవతాహ్వానలాంఛనం ఇది ఘంటానాథం కృత్వా అపసర్పంతో ఏ సర్ప సర్పా భూమి సంస్థితాః శివాజ్ఞయాః అపక్రామతి భూతేన శాంతి కర్మ సమారవేద్. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యానం సమర్పయామి. అక్షంతలు వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. హస్తయోః పూలు కూడా పెట్టండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. స్వామి అక్కడ వేయండి. పాదయోః పాద్యం సమర్పయామి.
సాయి
ఆ నీళ్లు చూపించి స్వామికి అటు చూపించి ఆ పళ్ళెల్లో వదిలేయండి.
ఆడ పెట్టాకండి, ఇక్కడే పెట్టుకోండి.
ఆ నీళ్ళు అటు చూపించి అట్ట పళ్ళెల్లో వదిలేయండి.
ఆడనే కూర్చోండి, మీ కాడ పెట్టుకోండి.
పుష్పంతో పాదయోః పాద్యం సమర్పయామి.
ఆడనే కూర్చో, పెట్టుకో.
ముఖే ఆచమనీయం సమర్పయామి. రత్నసింహాసనం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. ధూపం పరికల్పయత్వా ధూపం దర్శయామి. అగరబత్తీలు
పాయింట్లే అది
అరటిపండు తీసుకోండి, అరటిపండు మీద చెక్కండి.
అదో ఉదిగడ్డి, పెద్దది ఉదిగడ్డి.
చెప్పండి. వనస్పత అర్దివ్యేర్ పైన కూడా చెప్పండి స్వామి కూడా. వనస్పత అర్దివ్యేర్ నానాగంధర్య సంయుతం ఆగ్నేయం సర్వదేవానాం ధూపోయం ప్రదగహ్యతాం ధూపం దర్శయామి. అట్లా పెట్టుమా, అట్లా పై తట్టు ఆ పక్క. అంటే దగ్గర పెడితే చేతులు కాలుతూ ఉంటాయి, అట్లా ఇట్లా అంటూ ఉంటాయి.
ఇంకోసారి చూచారు
బాగా టెంకాయ కొట్టడానికి రాయి కడ్డి.
అనుకోలే సార్ తేవాలని.
అభిజ్ఞానో నగవన్నాధమానాన్ సకే శ్రీ మహాగణాధిపతయే నమః. స్నాపయామి. గాతం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం షన్నోస్తి విపదయే షందుదుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఈ నీళ్లు చల్లండి మళ్ళా. ఆపోజిష్టామయో భవః స్థానమూర్జే దదాతనాయ మహీరణాయ చక్షసే ఏతస్తస్య భాగినః ఆపో జనయతాజనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. పంచామృత స్నానం సమర్పయామి. అలంకరణార్థం పుష్పాణి పూజయామి. పూల మీద వేయండి, పూలు అక్షంతలు వేయండి. ఆ అక్షంతలు పళ్ళెం అక్కడ. పుష్ప అలంకరణార్థం పుష్పాణి పూజయామి. అలంకరణార్థం మహాగణ రుద్రరూపేభ్యః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి పూజయామి. అందరికీ చూపించండి. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి. అందరూ వక్రతుండ. ఓం భూర్భువః స్వః దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యేంద్రియం అమృతో వస్తు అమృతోస్మృతి సమర్పయామి. గోధుమ నివేదనం సమర్పయామి. పంచామృత నివేదనం సమర్పయామి. చష్ట భోక్య లైక్య చచ్చ నానావిధ పరిమళపత్రాణి పుష్పాణి పూజయామి.
కొట్టేడు దండ పెట్టండి, కొట్టేడు దండ పెట్టండి, లేకపోతే కొట్టేడు దండ పెట్టండి, కొట్టేడు దండ పెట్టండి. అది కాదు, పెట్టే ఒకటి పెట్టే. కదిరి పిల్లలు ఉన్నాయి చూడు. అన్న అడుగు. కర్పూరం వేయండి.
పాప సంభవాం త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో. ఎందువల్లంటే ప్రదక్షిణం చేయమనింది.
మనం తెలుసో తెలియకో పాపం చేస్తుంటాం. అంటే పాపం అంటే అందరిలాగా పాపాలు కాదు, మనకు పాపం అంటదు. స్వామిని వేడుకొని మనం ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకున్నాం.
ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అందుకే అందరం అయితే లేచి నిలబడుకున్నాము. ఈ కడ్డీ చూశారు కదా, మామూలు మనం కడ్డీ ఎలాగ స్మెల్ వస్తుందో పొగ వస్తుందో అలాగే సేమ్ అయితే వస్తుందండి ఇక్కడ. ఇదైతే 300 రూపీస్ పడిందంటే చాలా వింతగా ఉంది నాకైతే చూడడానికి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాంటి కడ్డీని. చాలా పెద్దగా ఉందండి. మనకు నిమజ్జనం రోజు వరకు అయితే వస్తుంది కడ్డీ, అంత పెద్దగా ఉంది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. చరణ్ చూసారు కదా ఎంత విచిత్రంగా చూస్తున్నాడో, ఏంటి ఇంత పెద్దగా ఉంది అని చెప్పేసి. ఇంకా అన్ని ప్రసాదాలు అయితే అక్కడ పెట్టున్నారు కదా, ఎవరి ప్రసాదాలు వాళ్ళకైతే ఇచ్చేస్తున్నారు. అంతా కొద్ది కొద్దిగా పెట్టేసి దేవుని దగ్గర పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంతకి మీ ఇంటి దగ్గర గణేషుని పెట్టారా లేదా అనేది కింద కామెంట్స్లో అయితే చెప్పండి. పూజ బాగా జరిగిందా? మేమైతే చాలా బాగా జరుపుకున్నాము. ఇంకా అందరూ అయితే ఇంటికి కూడా వెళ్ళిపోతున్నారండి ప్రసాదాలు అయితే తీసుకొని. ఇంతకు మా డెకరేషన్ ఎలా ఉందో కింద కామెంట్స్లో అయితే చెప్పండి. ఇక్కడ మా ఆయన అయితే పంచామృతం అయితే పంచుతున్నారు అందరికీ. ఈయనే కదా చేసింది, అందుకోసమే ఈయనే అయితే పంచుతున్నాడు. ప్రతి ఇయర్ కూడా ఇలాగే చేస్తారు. పంచామృతం వచ్చేసి మా ఆయనే చేస్తాడు, పంచడం కూడా మా ఆయనే పంచుతాడండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అద్విత అయితే ఈమె దగ్గర కూర్చో ఉందండి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ముగ్గుల పోటీలు పెట్టారు. అదైతే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది, చూడడానికి మీకు కూడా బోర్గా అనిపిస్తుంది. అందుకోసమే నెక్స్ట్ వ్లాగ్లో అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు కన్నా కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి.